Mahabubabad జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మరోవైపు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కొత్తగూడ నర్సంపేట మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. అశోక్ నగర్ వద్ద రోడ్డుపై పాకాల వాగు ప్రవహిస్తోంది. పెద్దవాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో గూడూరు నెక్కొండ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు వరంగల్ ఖమ్మం రైల్వే ట్రాక్ దెబ్బతినడంతో రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. తాళ్లపూసపల్లి వద్ద రైల్వే ట్రాక్ కొట్టుకుపోయింది. అప్రమత్తమైన రైల్వే అధికారులు పలు రైళ్లను రద్దు చేశారు. మరికొన్ని రైళ్లను దారి మళ్లించారు.
కంకర్ లావణం ఈ లావణం
మహబూబాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మరోవైపు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కొత్తగూడ నర్సంపేట మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రంగనాథ్ అందిస్తారు. రంగనాథ్,
మహబూబాబాద్ జిల్లా మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అటు మహబూబాబాద్ డోర్నకల్ వద్ద వాగులు పొంగి పొర్లుతున్నాయి. అంతేకాకుండా కేసముద్రం మండలం ఇంటికన్నె వద్ద రైల్వే ట్రాక్ కొట్టుకుని పోవడంతో రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రధానంగా ఆ ఏ మొత్తం మహబూబాబాద్ వద్ద పొంగి పొర్లుతున్న వాగుల నేపథ్యంలో అటు గూడూరు వద్ద పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయని చెప్పాలి. అటు ఎవరిని వెళ్ళనీయకుండా ఆ లోతట్టు గ్రామాల ప్రజల్ని పూర్తిగా అప్రమత్తం చేశారు పోలీసులు. గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలు నిన్న రాత్రి నుంచి వర్ష వర్ష తీవ్రత పెరగడంతో మొత్తం వాగులన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ, గంగారం మండలాల వద్ద లోతట్టు గ్రామాల్లో సుమారుగా అంటే ఎనిమిది గ్రామాలకు సంబంధించి అన్ని జల దిగ్బంధమయ్యని చెప్పారు. ఆ గ్రామాలకు రవాణా సౌకర్యాన్ని కూడా పూర్తిగా నిలిచిపోయాయి. మరోవైపు నెక్కొండ గూడూరు మధ్య ప్రధాన రహదారిపై పాకాల వాగు పొంగి పొర్లుతుండటంతో అక్కడ కూడా రాకపోకలు పూర్తిగా నిలిపివేశారు పోలీసులు. అటు ఎవరిని వెళ్ళనీయకుండా చూస్తున్నారు. ఖానాపూర్ మండలంలో కూడా అశోక్ నగర్ వద్ద లో లెవెల్ వంతెన కూడా పొంగి పొర్లుతుంది. అక్కడ అక్కడ కూడా రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ప్రధానంగా ఆ ఇటు జనగామ జిల్లాలో కూడా పూర్తిగా ఆ కల్వర్టు పై నుంచి దట్టపల్లి వద్ద వరద ప్రవహిస్తుంటే అక్కడ కూడా రాకపోకలు స్తంభించిపోయాయి. ప్రధానంగా ఈ వర్ష తీవ్రత ఎక్కువగా మహబూబాబాద్ జిల్లాలో కనిపిస్తుంది. మహబూబాబాద్ జిల్లా నెక్కొండ వద్ద ఈ వర్ష తీవ్రత ఉంది.
right
నిన్న నెక్కొండ వద్ద ఒక బస్సు కూడా చిక్కుపోయినట్టు తెలుస్తుంది. అటు ఇంటికన్నా వద్ద రైల్వే ట్రాక్ కొట్టుకుని రైల్వే ట్రాక్ వద్ద పూర్తి కొట్టుకొని పోవడంతో రైళ్ల రాకపోకలన్నీ కూడా స్తంభించిపోయాయి. అంతేకాకుండా కొన్ని రైళ్లను కూడా క్యాన్సిల్ చేస్తున్నట్టుగా దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది.
right Ranganath, thank you.